Hello viewers, welcome to my channel Know It. మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే, ఫస్ట్గా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. Thank you for your support. Rajamouli గారు అలాగే మహేష్ బాబు గారు మూవీ గురించి, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా. ఈ మూవీ గురించి మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ని నేను మీకు అందించడానికి మీ ముందుకు వచ్చేసాను. మహేష్ బాబు గారు అలాగే రాజమౌళి గారు చాలా డెడికేషన్తో తీస్తున్నారండి మూవీ. దానికి సంబంధించి పిక్స్ని అయితే vairal అవుతున్నాయి నెట్లో. మంచి వర్కౌట్స్ అయితే చేస్తున్నారు, ఆరోగ్యాన్ని కాపాడుకునే అన్నీ చూస్తున్నారు. చూసారు కదా, ట్రెక్కింగ్కి వెళ్ళారు మహేష్ బాబు గారు జర్మనీలో బ్లాక్ ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి తన డాక్టర్ హాకీ కేతో, జిమ్కి సంబంధించిన డాక్టర్ హాకీ కేతో తన డాక్టర్ని, ఫిట్నెస్ డాక్టర్ని తీసుకొని జర్మనీ అడవుల్లో తన సన్నివేశాలకు సంబంధించి సాహసాలు చేయాల్సిన వాటి గురించి సంబంధించి అన్నింటి గురించి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే నమ్రత గారు మిస్ you అని పోస్ట్ అయితే పోస్ట్ చేశారు మహేష్ బాబు గారికి. ఎప్పుడు ఫ్యామిలీతో టూర్స్ అన్ని తిరుగుతూ ఉంటారు కదా, మిస్ అవుతున్నట్లు నమ్రత గారు షేర్ చేశారు. చూసారు కదా, ఇమేజెస్ బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతూ ఉన్నాయి కదా. బ్లాక్ ఫారెస్ట్లో మహేష్ బాబు గారు అలాగే డాక్టర్ కూడా పక్కనే ఉన్నారు కదా, కనబడుతుంది కదా. చూసారు కదా, ఈ ట్రెక్కింగ్కి వెళ్ళినట్లు పోస్ట్ అయితే అప్లోడ్ చేశారు. Hash tag black forest, hash tag nature అని చెప్పి మహేష్ బాబు గారు అయితే పోస్ట్ చేశారు ఇమేజెస్ని. చూసారు కదా, బ్లాక్ ఫారెస్ట్లో వీ ఈ ఫారెస్ట్లో తను చేయాల్సిన సాహసాలకు సంబంధించి ముందుగానే ప్రిపేర్ చేస్తున్నారండి రాజమౌళి గారు. అక్కడ శీతల ప్రదేశాల్లో ఆ వాతావరణంలో ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా అడ్జస్ట్ అవ్వాలి వాతావరణానికి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు. క్రికెటర్స్ కూడా ఇలాగేనండి, వాళ్ళు ఆడబోయే కంట్రీలో ముందుగానే కొంచెం స్టే చేసి వాతావరణానికి అలవాటు పడతారు. అలాగే మహేష్ బాబు గారు కూడా అక్కడ మనం చేయాల్సిన విన్యాసాల గురించి, సాహసాల గురించి, యాక్టింగ్కి సంబంధించిన వాటి గురించి, అక్కడ వాతావరణానికి ఎలా అలవాటు పడాలి, అక్కడ చేసే వాటి గురించి తెలుసుకోవడానికి పూర్తిగా అవగాహన కోసం ఈ ట్రెక్కింగ్కి అయితే వెళ్ళారు. తన డాక్టర్ని తీసుకొని ఇమేజెస్ని అయితే షేర్ చేశారు. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends.